కరటకం దమనకానికి చిలుకల కథ చెప్పి, నువ్వు ఈ పనంతా నీ స్నేహితుడైన సింహం కోసం చేశానని సమర్థించుకోవచ్చు. కానీ నన్ను ఒక్క విషయం చెప్పనియ్యి. తెలివి తక్కువ వాడైన స్నేహితుడి కన్నా తెలివైన శత్రువు మేలు. ఇందుకు నిదర్శనంగా ఒక దొంగ తన శత్రువుల కోసం చనిపోయాడు. ఒక కోతి తన స్నేహితుడైన రాజును చంపింది అంది. అదెలా జరిగింది అని దమనకం అడిగింది. కరటకం ఆ కథ ఇలా చెప్పింది. పూర్వం కౌసంబీ రాజ్యంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ బ్రాహ్మణ మంత్రి కొడుకుతోనూ వైశ్య కోశాధికారి కొడుకుతోనూ తిరిగేవాడు. వాళ్ళు చాలా మంచి స్నేహితులుగా ఉంటూ సరదాలతోనూ ఆటలతోనూ విహారాలతోనూ మాటలతోనూ కాలం గడిపేవారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఈ స్నేహం వల్ల రాజకుమారుడికి విలువిద్య గాని, కత్తిసాము గాని, గుర్రాలు ఏనుగులు ఎక్కడం గాని, ఇతర రాజులకు ఉండవలసిన విద్యలు గాని కొంచెమైనా రాలేదు. రాజ్యానికి సంబంధించిన విద్యలేవీ నేర్చుకోలేదు కదా, ఎలా రాజరికం చేస్తావురా అని రాజు తన కొడుకును ఒకరోజు అడిగాడు. ఈ మాట అనిపించుకున్నందుకు రాజకుమారుడు చాలా బాధపడి తన స్నేహితులతో ఈ మాట చెప్పాడు. దానికి వాళ్ళు, మా తండ్రులు కూడా ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే తప్పుపడుతున్నారు. కుల విద్యలు నేర్చుకోక మేమెందుకు పనికిరాకుండా పోతున్నామట. ఇప్పుడు నీకు కూడా అలాంటి అవమానమే జరగడం చూసి అందరికీ బాధగానే ఉంది అన్నారు. రాజకుమారుడు ఇలా అన్నాడు, అవమానం జరిగిన చోట నిలవకూడదు. మన ముగ్గురిని పెద్దవాళ్ళు అవమానించారు. మనం ఎటైనా వెళ్ళిపోయి మన మీద వచ్చిన ఆరోపణలు అబద్ధమని నిరూపించుదాం. మిగిలిన ఇద్దరు సరేనన్నారు. అయితే ఎక్కడికి వెళ్ళాలన్న ప్రశ్న వచ్చింది. ముగ్గురు చాలాసేపు ఆలోచించిన తర్వాత కోశాధికారి కొడుకు ఇలా అన్నాడు, డబ్బు లేకుండా మనం ఏదీ సాధించలేం. మనం రోహణ పర్వతం మీదకి వెళ్దాం. అదృష్టం ఉంటే అక్కడ మనకు ఎంతో విలువైన ఇంద్రనీలమణులు దొరకచ్చు. వాటితో మన కోరికలన్నీ తీరుతాయి. ఇందుకు మిగిలిన ఇద్దరూ ఒప్పుకున్నారు. చాలా డబ్బు తీసుకుని ముగ్గురు రోహణ పర్వతానికి బయలుదేరారు. అదృష్టం కలిసి వచ్చి వాళ్ళు కష్టపడి వెతికిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క వెలలేని ఇంద్రనీలమణి దొరికింది. అడవిలో దారి సురక్షితం కాదు కదా, మనం ఈ రత్నాలతో ఎలా తిరిగిపోవడం అని వాళ్ళు ఆలోచించారు. నేను మంత్రి కొడుకును కాబట్టి ఇలాంటి సమస్యలను పరిష్కరించడం నాకు తెలుసు. దీనికి ఉపాయం నేను ముందుగానే ఆలోచించాను. మనం మన రత్నాలను అన్నం ముద్దలో పెట్టి మింగేద్దాం. అవి మన పొట్టలో సురక్షితంగా ఉంటాయి. వాటిని ఏ దొంగలు వెతికి తీసుకోలేరు. మనం ఎల్లుండికి రత్నపురం చేరుతాం. అక్కడ మనం ఆముదం తీసుకుని రత్నాలను బయటికి తీయించుదాం అన్నాడు మంత్రి కొడుకు. మిగిలిన ఇద్దరికి ఈ ఉపాయం నచ్చింది. ముగ్గురు భోజనంతో పాటు తమ తమ ఇంద్రనీలాలను మింగేశారు. సుబుద్ధి అనేవాడు ఆ ముగ్గురికి కనబడకుండా ఒక పల్లపు ప్రదేశంలో ఉండి మంత్రి కొడుకు మాటలు విన్నాడు. ముగ్గురు ఇంద్రనీలాలను మింగడం చూశాడు. వాడు కూడా ఇంద్రనీలాల కోసం ఆ కొండకు వచ్చినవాడే. ఈ ముగ్గురి అదృష్టం ఎలాంటిదో గాని వీళ్లకు అద్భుతమైన మణులు దొరికాయి. నేను కూడా వీళ్లతో చేరి ప్రయాణం చేసి రాత్రిపూట వాళ్ళు అలసి బాగా నిద్రలో ఉన్నప్పుడు ముగ్గురు పొట్టలు కోసి మూడు మణులు తీసుకుంటాను అనుకున్నాడు సుబుద్ధి. అలా అనుకుని వాడు ఒక అరవై మైళ్ళ దూరం ముందుకు నడిచి అక్కడ ఆగాడు. త్వరలోనే ముగ్గురు అటుగా వచ్చారు. అప్పుడు సుబుద్ధి వాళ్ళతో, మిత్రులారా, ఈ భయంకరమైన అడవిని ఒంటరిగా దాటాలంటే భయంగా ఉంది. మాది రత్నపురం. నేను అక్కడికే పోతున్నాను. దయచేసి నన్ను మీ వెంట రానిస్తారా అన్నాడు. మరొకడు తోడు ఉంటే మరింత బాగుంటుందని వాళ్ళు సుబుద్ధిని తమ వెంట రానిచ్చారు. ఆ పెద్ద అడవి మధ్యలో దారిని ఆనుకుని ఒక దొంగల పల్లె ఉంది. దొంగల నాయకుడు ఇల్లు దారి మీదకే ఉంది. వాడి దగ్గర అనేక పక్షులున్నాయి. అందులో ఒక పక్షికి దారిలో వెళ్లే వాళ్ళను గురించి తెలుసుకునే అద్భుతమైన శక్తి ఉండేది. నలుగురు ప్రయాణికులు దొంగల నాయకుడు ఇంటి ముందు నుంచి వెళుతూ ఉండగా ఆ పక్షి గొంతు చించుకుని అరిచింది. దాని భాష తెలిసిన దొంగల నాయకుడు తన సేవకులను పిలిచి, ఆ వెళ్ళే వాళ్ళ దగ్గర రత్నాలున్నాయని పక్షి చెబుతుంది, వాళ్ళను పట్టుకోండి అన్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.